పల్లా రాజేశ్వర్ రెడ్డిపై తప్పుడు వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఆగ్రహం. వేలూరు మండల ప్రదాత జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై చేసిన తప్పుడు వ్యాఖ్యలను బీఆర్ఎస్ నాయకులు ఖండించారు. సోమవారం పీచర గ్రామంలో ఐకేపీ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నరసింగారావు తీవ్రంగా స్పందించారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి నాయకత్వంలోనే వేలేరు మండల అభివృద్ధి దిశగా నడిచిందని, ధర్మసాగర్ నుంచి వేలేరు వరకు రోడ్లు, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటైనట్లు ఆయన పేర్కొన్నారు. మండల అభివృద్ధి కోసం రైతుల ప్రయోజనాల దృష్ట్యా వ్యవసాయ మార్కెట్ తీసుకురావడమే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉద్దేశమని, వ్యక్తిగత లాభం కోసం కాదని నరసింగారావు స్పష్టం చేశారు. ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడే ముందు తమ పనులు చూపించారని, ఇప్పటికీ ఆగిపోయిన అభివృద్ధి పనులు ఎందుకు కొనసాగించడం లేదో ప్రజలకు చెప్పాలని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నరసింగారావు, ఎండి జానీ, కొయ్యడ మహేందర్, కాయితా మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మండలం రావడానికే మూల పురుషుడు పల్లా రాజేశ్వర్ గారు లేకపోతే వేలేరు మండలం లేదు. పల్లా రాజేశ్వర్ తీసుకొచ్చిన వేలేరు మండలానికి పదే పదే ఎందుకు వస్తున్నారు శ్రీహరి గారు అంటే మండలంలో తన ఉనికి చాటుకోవడం కోసం మాత్రమే వస్తున్నారు. వేలేరు మండల ప్రజలందరికీ తెలుసు ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు, ఎవరి ద్వారా అభివృద్ధి చెందింది, ఎవరి ద్వారా మండలం వచ్చింది, ఎవరి ద్వారా రోడ్లు వచ్చింది అనేది ప్రతి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అది పల్లా రాజేశ్వర్ గారికి ఎక్కడైతే క్రెడిట్ పోతుందో అని చెప్పేసి దాన్ని ఆ కప్పిపుచ్చుకోవడం కోసమే కడియం శ్రీహరి గారు పదే పదే విచ్చేస్తున్నారు. ఆ సందర్భంలో ఏం మాట్లాడుతున్నా అంటే రోడ్లు నేనే చేసిన, పీసర గ్రామంలో రోడ్లు చేసిన, మండలంలో రోడ్లు చేసిన, మొత్తం రోడ్లు నేనే చేసిన అంటున్నాడు. మండలాన్ని తీసుకొచ్చింది ధర్మసాగర్ మండలం నుంచి వేలేరు మండలానికి డబుల్ రోడ్డు బీటీ రోడ్డు తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర్ గారు. మీరు గత పదిహేను సంవత్సరాలు అభివృద్ధి జరగలేని చెప్తున్నారే, మీరు కూడా ఇదే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మీరు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి మంత్రి పదవి అనుభవించారు. పదిహేను సంవత్సరాల్లో ఒక్క లక్ష రూపాయలు కూడా మీరు నిధులు ఇవ్వలేదే గన్పూర్ మన నియోజకవర్గానికి కానీ వేలేరు మండలానికి కానీ ఒక్క శిలాఫలకం కూడా మీ పేరు లేదు. ఈ అభివృద్ధి అంతా పల్లా రాజేశ్వర్ గారి వాళ్ళ సహకారం వల్లనే జరిగింది. వేలేరు మండలంలో సెంట్రల్ రోడ్లు ఇచ్చాడు, మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయించాడు. ఆ సెంట్రల్ లైటింగ్ పనులు ముందుకు కొనసాగడం లేదు. మీరు నిజంగా కనుక అభివృద్ధి కోసం వెళితే అభివృద్ధి కావాలనుకు చేయాలనుకునే వాళ్ళైతే మీరు మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఆరు.